ఫ్రెండ్స్, మనం తెలంగాణలోని జాతరలు మరియు బౌద్ధ జైన క్షేత్రాల గురించి కూడా ఒక టాపిక్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రశ్నలు చేయలేదు. సో దానికి సంబంధించి కొన్ని ప్రశ్నల ఎక్స్ప్లెనేషన్ అనేది చూద్దాం. ఫస్ట్ ప్రశ్న, సమ్మక్క సారలమ్మ జాతర 4 రోజుల పాటు జరుగుతుంది. 4 రోజుల పాటు జరుగుతుంది అనేది ఫస్ట్. కరెక్టేనా అంటే కరెక్టే, 4 డేసే. మొదటి రోజు చిలకలగుట్ట నుండి సారలమ్మని మేడారం గడ్డపైకి తీసుకొస్తారు. సో ఏబి రెండు సరైనవా అంటే కాదు, రెండు సరికాదా అంటే అది కూడా కాదు. బి మాత్రమే సరైనది అనేది, ఏ మాత్రమే సరైనది అనేది రెండు ఉన్నాయి ఇక. సో ఏనైతే సరైనదని నీకు తెలుసు. మొదటి రోజు చిలకలగుట్ట నుండి సారలమ్మ కరెక్టే, కానీ వచ్చేది చిలకలగుట్ట నుండి కాదు, కన్నెపల్లి నుండి సారలమ్మ వస్తుంది. చిలకలగుట్ట నుండి వచ్చేది సమ్మక్క. మూడవ రోజు జాతర, నాలుగవ రోజు ఆవాహనం, అంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు. సో ఇది మన ఫస్ట్ క్వశ్చన్. సో మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ మాత్రమే సరైనది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. నాగోబా జాతర ఎన్ని రోజులు జరుపుకుంటారు? ఫస్ట్ నాగోబా అనగానే ఏంటనే తెలవాలి, నాగదేవత. ఈ జాతర మనకు ఆదిలాబాద్లోని ఇంద్రవల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలో జరుగుతుంది. ఇది దేశంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతర. దేశంలోనే రెండవ పెద్ద జాతర కూడా దీన్ని చెప్పవచ్చు. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే గోండులు ఆ సంవత్సరంలో చనిపోయిన తమ పెద్దల పేరున నిర్వహించే పూజలను తూం పూజలు అంటారు. తూం పూజలు. సో ఇది పుష్యమాసం బహుళ అమావాస్య రోజు జరుగుతుంది. మొత్తానికి ఇది ఎన్ని రోజులు జరుగుతుంది అని అంటే 9, 10, 11, 12, 10 డేస్, 10 డేస్ జరుగుతుంది. పేదల తిరుపతి ఏది? మన్నెంకొండ, కురుమూర్తి, బిర్లా టెంపుల్, చిలుకూరు. పేదల తిరుపతి మన్నెంకొండ జాతర. ఇక్కడ ఉండే దేవుడు ఎవరు? తిరుపతి అన్నాం కాబట్టి తెలిసి. తిరుపతిలో ఉండేది ఎవరు? వెంకటేశ్వర స్వామి. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇది మన యూట్యూబ్ పోస్ట్లో మన గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. సికింద్రాబాద్లో మహంకాళి విగ్రహాన్ని ప్రతిష్ఠించి జాతరను ప్రారంభించినది ఎవరు? మహంకాళి విగ్రహాన్ని ప్రతిష్ఠించి జాతరను ప్రారంభించినది ఎవరు? Option A Mateti Papayya, option B Surati Appayya, option C Dayananda Saraswati. So మన ఆప్షన్ మీకు తెలిసింది సూరటి అప్పయ్య. ఈ మాటేటి పాపయ్యకు కూడా ఒక స్పెషాలిటీ ఉంది. సో మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు జైన బౌద్ధ క్షేత్రాలకు సంబంధించిన క్వశ్చన్ ఇది. పానగల్ జైన క్షేత్రం ఎక్కడ ఉంది? సో ఇప్పుడు మనం బౌద్ధ జైన క్షేత్రాలు చదివినప్పుడు వాటికి సంబంధించి అవి ఎక్కడ ఉన్నాయో కూడా చూసుకోవాలి. సో వాటికి ఏమైనా స్పెషల్ ప్రత్యేకత ఉంటే అది కూడా చూడాలి. ఎందుకంటే మనం ఇవి చదువుకొని పోతే వాడు ప్రత్యేకత అడిగితే కూడా అట్లా కూడా మన పని అవుతుంది. సో దానికి కూడా సిద్ధంగా ఉండాలి. అది ఎక్కడ ఉంది? పానగల్. ఇప్పుడు కోటిలింగాల ఉంది. మొన్న మనం కోటిలింగాల క్వశ్చన్ అడగడం జరిగింది. ఆ క్వశ్చన్ చాలామందికి నచ్చింది. సో కోటిలింగాల ప్రస్తుతం ఎక్కడ ఉంది? అందరూ కరీంనగర్ అనుకుంటారు, కరీంనగర్ కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జగిత్యాల. కోటిలింగాల అనేది జగిత్యాల ఉంది. దాని ప్రత్యేకత ఏంటి అంటే అక్కడ శ్రీముఖుని నాణాలు దొరికినాయి. చాలా వరకు అక్కడ శాతవాహనకు సంబంధించిన ఆనవాళ్ళు చాలా వరకు లభించినాయి. సో దాని ప్రత్యేకత కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పానగల్ జైన క్షేత్రం మనకు నల్గొండలో ఉంటుంది. నెక్స్ట్, క్రింది వాటిలో ఒకటి బౌద్ధ మత స్థావరం కాదు. ధూళికట్ట, ఏలేశ్వరం, మీర్జంపేట, పొట్ల చెరువు. సో క్రింది వాటిలో ఒకటి బౌద్ధ మత స్థావరం కాదు అనేది క్వశ్చను. ఈ పొట్ల చెరువు అనేది బౌద్ధ మత స్థావరమా కాదా? ధూళికట్ట చాలామంది తెలుసు బౌద్ధ మత స్థావరం. ఏలేశ్వరం బౌద్ధ మత స్థావరమే. మీర్జంపేట కూడా బౌద్ధ మత స్థావరమే. ఇక మీర్జంపేట బౌద్ధ మత స్థావరం అయిపోయిందంటే పొట్ల చెరువు అనేది కాదు. సో పొట్ల చెరువు అనేది జైన మత క్షేత్రం.
ఇది ఒకటి చూడండి. క్రింది వాటిలో సరికాని జత: కొండాపూర్ సంగారెడ్డి, జోగిపేట మెదక్, నాగార్జునకొండ నల్గొండ, పెద్దబంకూరు జగిత్యాల. ఇది జగిత్యాలలో లేదు, ఇది పెద్దబంకూరు అనేది పెద్దపల్లిలో ఉంటుంది. పెద్దపల్లి. పెద్దపల్లి. కోటిలింగాల ప్రస్తుతం ఏ జిల్లాలో, ఏ జిల్లా పరిధిలో ఉంది? కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, నిజామాబాద్ అంటున్నాడు. సో మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జగిత్యాల. కోటిలింగాల ప్రస్తుతం జగిత్యాలలో ఉంది. సో ఇవి మనకు వీటికి సంబంధించిన ప్రశ్నలు. ఇంకా చూద్దాం. సో బిజీ ఉండడం వల్ల కొంచెం కుదరట్లేదు. సో నెక్స్ట్ ఇంకా మనం టైం ఉన్నప్పుడు మంచిగా ప్లాన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీటికి సంబంధించిన నోట్స్ కానీ ఇవన్నీ కానీ ఇంకా ఫ్యూచర్లో చూద్దాం. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి